Hello friends, good morning, welcome mana yaswanth channel. Friends, ఇంకెవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనం పావు కేజీ మటన్తో కర్రీ చేసి చూపిస్తాను మీకు. దానికి ఏంటంటే కావాలో చెప్తాను.
మిత్రమా, మనం ఐదు స్పూన్లు ఆయిల్ యాడ్ చేద్దాం. చూడండి, మటన్ కర్రీ చేసి చూపిస్తున్నాను ఈరోజు మీకు. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకెవరైనా కొత్త వాళ్ళ ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మిత్రమా, వీడియోలోకి ఎంటర్ అవుదాం. ఎలా చేయాలో ప్రొసీజర్ చెప్తాను మీకు. టమాటా ఉల్లిపాయలు పేస్ట్ తీసుకుందాం. రెండు టమాటా రెండు ఉల్లిపాయలు పేస్ట్ చేసుకోవాలి మిక్సీలో చేసుకుని ఈ విధంగా ఉంచుకోవాలి. ఇదిగోండి మటన్ మనం తీసుకుందాం. పావు కేజీ మటను నీట్గా కడుక్కొని కొద్దిగా పసుపు ఎక్కించుకొని పక్కన ఉంచుకుందాం. నీట్గా కడుక్కోండి. ఫస్ట్ మనం ఉల్లిపాయ టమాటా పేస్ట్ చేసుకున్నాం కదా, అంతా యాడ్ చేద్దాం. చూడండి, ఈ పేస్ట్ మనం బాగా వేపుకోవాలి. ఇందులో చిన్న పసుపు యాడ్ చేద్దాం, చిటికెడు. ఫ్రెండ్స్, మటన్ కర్రీ ఇష్టమైన వాళ్ళు ఎవరు ఉండరు. ఇంకెవరైనా రాకపోతే ఈ వీడియో చూడండి, చాలా ఈజీ వేలో మీకు చేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, మనం బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు, పలవ ఇవన్నీ యాడ్ చేసే ఇందులో బాగా కలుపుకోవాలి. ఇదంతా కొద్దిగా మగ్గినట్టు చూసుకోవాలి మనం, బాగా ఆ పచ్చిదనం పోయినంత వరకు. ఓకేనా మిత్రమా? ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి ఉంచుకున్నాను, దాన్ని ఒక స్పూన్ యాడ్ చేద్దాం. కలుపుకుందాం బాగా. స్మెల్ అయితే గుమ్మగుమ్మలు మంచి స్మెల్ వస్తుంది. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో మటన్ కీమా చేశాను, చాలా ఈజీ వేలోని, ఏటి యాడ్ చేయలేదు. నా ఛానల్లో ఫుల్ వీడియో ఉంటుంది చూడండి, చాలా బాగుంటుంది. అది ఒక డిఫరెంట్ స్టైల్లో చేశాను మరి. అది మటన్ కీమా ఇంకోసారి కూడా ఇంకో డిఫరెంట్ స్టైల్లో చేసి చూపిస్తాను. అందులో ఆ స్టైల్ ఏంటంటే మనం ఉల్లి ఓన్లీ టమాటా వేయకుండా చేసి చూపించాను అది. ఫ్రెండ్స్, ఇది మనం ఏగే స్టేజ్ అయిపోయింది. ఇప్పుడు మటన్ యాడ్ చేద్దాం ఇందులోని. చూడండి, బాగా కడుక్కొని పసుపు ఎక్కించుకుని ఉంచుకున్నాం కదా. మనం పావు కేజీ మటన్ తీసుకున్నాను చూడండి. మెయిన్ మనకి ఆ పేస్ట్లో ఉన్న పచ్చిదనం వాసన పోవాలి, అంతవరకు వేపుకోవాలి మనం. మనం ఇది కుక్కర్ పెట్టి చేస్తున్నాము, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేయొచ్చు. బాగా ఉడకాలని ఉడకడం కోసం నేను కుక్కర్లో చేస్తున్నాను. కొద్దిగా ముదురు మాంసం తీసుకున్నాను నేను, ముదరది, లేతది కాదు. సాల్ట్ యాడ్ చేద్దాం చూడండి, ఒక రెండు స్పూన్లు యాడ్ చేద్దాం. చిన్న స్పూన్లు రెండు యాడ్ చేస్తాం. బాగా కలుపుకోవాలి.
సో దీన్ని సిమ్లో పెట్టు.
ఇప్పుడు మనం దీన్ని సిమ్లో పెట్టుకుందాం. పెట్టుకొని ఒక పావు గంట సేపు మనం వేపుకోవాలి మిత్రమా. మనం కుక్కర్ కప్పేసి ఉంచాను. ఏంటంటే నేను బెల్ట్ పెట్టకుండా జస్ట్ అలా కప్పేసి ఉంచుతాను. మనం దగ్గర దగ్గర ఒక పది నిమిషాలు పడుతుంది అది బాగా ఉడకడానికి. ఉడికిన తర్వాత చూపిస్తాను మీకు, ఓకేనా ఫ్రెండ్స్. కప్పు తీసి ఒకసారి కలుపుదాం మొత్తం అంతా మిశ్రమాన్ని. చూసారా ఎంత దగ్గరికి అయిందో. ఇందులో మనం వాటర్ కానీ ఏమీ యాడ్ చేయలేదు. ఏటేటి యాడ్ చేయాలో చెప్తాను. ఇందులోకి కారం ఒక స్పూన్ యాడ్ చేసుకుందాం. ఒక స్పూన్ ధనియాల జీలకర్ర పొడి యాడ్ చేసుకుందాం. మన ప్రతి కర్రీకి ఇవి కంపల్సరీగా, అంటే ఎవరు తగినట్టు వాళ్ళు వేసుకోవచ్చు టేస్ట్కి. గరం మసాలా ఒక స్పూన్ యాడ్ చేసుకుందాం. స్పూన్ యాడ్ చేసుకుందాం. ఇందులో ఒక స్పూన్ యాడ్ చేసాం కదా, ఇప్పుడు ఒక స్పూన్ చాలకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకుందాం. బాగా ఇవంతా కలుపుకుందాం నీట్గా, ఈ మిశ్రమం అంతా బాగా కలిసినట్టు. ఫ్రెండ్స్ ఇప్పుడు వాటర్ యాడ్ చేద్దాం. ఒక గ్లాస్ బిగ్ సైజ్ గ్లాస్తో తీసుకోండి. ఒకసారి ఈ వాటర్ అంతా అందులో కలిసినట్టు బాగా కలుపుకుందాం. మనకి కర్రీకి మెయిన్ సీక్రెట్ ఏంటంటే ఏం లేదు, మనం ఈ మటన్ని చెప్పాను కదా, ఇందులో కుక్కర్ పెట్టకుండా జస్ట్ కప్పేసి బాగా మగ్గించుకోవాలన్నమాట. ఎలాగంటే బాగా ముక్క ఉడికినట్టు, అప్పుడే టేస్ట్ వస్తుంది మనకి. చాలామంది మటన్ మటను ఉడకబెట్టరు సరిగ్గా, అక్కడే మనకు ఆ ఉడకబెట్టడంలో ఉంది టేస్ట్ అంత మటను. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కుక్కర్ వేసుకొని ఈ వాటర్ కంటెంట్ దగ్గరికి అయినట్టు చూసుకొని కుక్కర్ పెట్టుకుందాం. ఒక రెండు మూడు విజిల్లు చూడండి, విజిల్ పెట్టుకుందాం. రెండు మూడు విజిల్ వచ్చింది. మటన్ కొద్దిగా హార్డ్గా ఉంటుంది కదా, బాగా ఉడికితేనే బాగుంటుంది. సాఫ్ట్గా ఉంటేనే చాలామందికి ఇష్టం. ఫ్రెండ్స్ మూడు విజిల్లు వచ్చాయి. ఇంకో విజిల్ వస్తే ఆపేస్తాను. కొద్దిగా ఇంకా బాగా ఉడికితే బాగుంటుందని. నాకు సాఫ్ట్గా ఉంటేనే ఇష్టం. చేస్తున్నాను మిత్రమా. Friends mutton curry final output చూపిస్తున్నాను చూడండి. పీసులు చాలా బాగా ఉడికింది.
ఫ్రెండ్స్ ఫైనల్ అవుట్పుట్ చూసారు కదా, మీకు చూపించాను. చాలా బాగా వచ్చింది మటన్ గ్రేవీ కర్రీ, ఎక్సలెంట్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నా కామెంట్లో చెప్పండి ఏ విధంగా వచ్చిందో. ఇలాగే మంచి మంచి వీడియోస్ మేము చూస్తాను. ప్రీవియస్ వీడియో చూడకపోతే mutton Biryani చేశాను, ఎక్సలెంట్గా వచ్చింది. మీరు ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.